నమస్తే, welcome to AP10 news. నేను మీ సుమలత.
నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ ఇన్ఛార్జిగా కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ ను వైయస్సార్సీపి పార్టీ అధిష్టానం ఎంపిక చేసిన సందర్భంగా కావలి స్థానిక జెండా చెట్టు సెంటర్ వద్ద కావలి ముస్లిం మైనార్టీ నాయకులు బాణాసంచా పేలుస్తూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముస్లింల పక్షపాతాన్ని మరోసారి నిరూపించారని, తమకు ప్రాధాన్యం ఇస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉంటామని ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కావలి ముస్లిం మైనార్టీ నాయకులు మునీర్, షేక్ షఫీ, అన్సర్, పండు, జానీ, జెండా చెట్టు ప్రెసిడెంట్ అబ్దుల్ తదితరులు పాల్గొన్నారు.
కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వైఎస్ఆర్సీపీ 6వ జాబితా విడుదల చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు సిటీ నుంచి ఇప్పటి వరకు ఎవరు చేయని సాహసం ముస్లింలను మదిలో పెట్టుకున్న ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అంతకు మునుపు నెల్లూరు సిటీ నుంచి ఒక ముస్లిం వ్యక్తికి మేయర్ పదవి ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు నెల్లూరులో డిప్యూటీ మేయర్ అయిన మొహమ్మద్ ఖలీల్ గారికి నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించిన ముఖ్యమంత్రి గారికి మా ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఇతర పార్టీల వాళ్ళు చెప్తున్నట్టు, ఇతర పార్టీ వాళ్ళు వాడుకున్నట్టు ముస్లింలని జగన్మోహన్ రెడ్డి వాడుకునే రకం కాదు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ముస్లింల పక్షపాతి అని చెప్పి మరొకసారి నిరూపించుకున్నారు. జగనన్న చేసే ప్రతి పథకంలో కూడా అగ్రస్థానంలో మన ముస్లింలే ఉంటారు. ఈ విధంగా జగనన్న ముస్లింలకు చేసే సేవని బట్టి, ముస్లింలకు చేసే ప్రోత్సాహకాన్ని బట్టి ప్రతి ముస్లిము తప్పకుండా రేపు జరగబోయే 2024లో ప్రతి ఒక్కరూ ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఆ నియోజకవర్గ సమన్వయకర్తని, ఇన్ఛార్జీలని అత్యధిక మెజారిటీతో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మన జగనన్నని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఈ అవకాశం మా ముస్లిం సమాజం ప్రత్యేకంగా హర్షిస్తుంది. ఎప్పుడు ఎల్లవేళలా ముస్లిం సమాజం జగనన్నతోనే ఉంటది, వైఎస్ఆర్సీపీకి అండగా ఉంటది.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.